కల్పించండి. ఇప్పుడు ఇది బ్యాంకు వడ్డీ లేని రుణాలకు సంబంధించి, బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాలకు సంబంధించి చెక్కుల పంపిణీ ఈ రెండు మండలాలు మదనపూర్, కొత్తకోటకు సంబంధించి 8 కోట్ల 30 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు బ్యాంకుల ద్వారా.
ఇచ్చిండ్రా? ఇచ్చిన వాళ్ళ కాడికి చేతులు ఎత్తండి, ఎత్తండి ఒకసారి. వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు ఇచ్చిండ్రు కదా. కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయాలనే దృఢ సంకల్పంతో మహిళలకు అందరికీ వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. మనకు ఆర్థికంగా సాయం చేస్తున్నారు. అడుగుతామని, గౌరవంగా ఎదగాలని, గొప్పగా ఈ మహిళల శక్తిని చాటాలని ప్రభుత్వం చేస్తుంటే మీరందరూ మూతులు మూసుకొని కూర్చుంటే ఎట్లమ్మా?
దొడ్డు బియ్యం తెచ్చుకొని తినలేక ఆ దొడ్డు బియ్యాన్ని కోళ్లకు ఎక్కడో వేసిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు, బయట కూడా అమ్ముకున్న విషయం మీకు తెలుసు. సో అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు సన్న బియ్యం కార్యక్రమానికి మన ఉగాది పండుగను శ్రీకారం చుట్టినాం. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో సన్న బియ్యం ఇస్తలేరు. ఓన్లీ ఒక తెలంగాణలోనే అందరికీ తెలుసు. ఈరోజు సన్న బియ్యము ఈరోజు కొని ఆ వడ్లను మిల్లులకు పంపించి మిల్లింగ్ చేసి ఆ సన్న బియ్యాన్ని ఈరోజు ప్రతి కిలోల చొప్పున ఇంట్లో వాళ్ళు మనకు సహకరిస్తలేరు కాబట్టి అక్కడ కొంచెం ప్రాబ్లం జరుగుతూ ఉంది. బీజేపీ వాళ్ళు మనకు కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి అక్కడ సహకారం అందిస్తలేరు కాబట్టి వాళ్ళు మనం చెప్తా ఉన్నాం, మేము 500లకి సిలిండర్ ఇస్తామంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. లేదు లేదు సబ్సిడీ అమౌంట్ ఉంటే అకౌంట్ లేదు అని అంటున్నారు. దానివల్లనే కొందరికి ఇబ్బంది కలుగుతా ఉన్న విషయం మాకు తెలుసు, మాకు తెలియదని కాదు. ఈరోజు వాళ్ళు 3 పథకాలు ఇస్తే ఈరోజు వచ్చిన ఈ 18 కాలంలో ఇవి చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ మహిళా తల్లులకు మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి.
మాకు ఎలాంటి జిల్లా సమైక్య బిల్డింగ్ లేదు, మేము కూర్చొని మీటింగ్ పెట్టాలంటే ఎలా, మాకు ఎక్కడ స్థలం లేదు అని చెప్పి ఒక పెద్ద మీరు ఎప్పుడు అడుగుతుండేవారు. దీనికి కూడా ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా ఒక జిల్లా సమైక్య బిల్డింగ్గా 5 కోట్ల రూపాయలతోటి ప్రతి జిల్లాకి ప్రభుత్వం మనకి శాంక్షన్ ఇచ్చింది. మన వనపర్తి నగరంలో కూడా మనం ఇప్పుడు ఆ బిల్డింగ్స్ వచ్చే ఒక 6-7 నెలల్లో ఆ బిల్డింగ్ కూడా పూర్తవుతుంది. మీరందరూ దాన్ని వినియోగించుకోవచ్చు. ఇలా మనకి యూనిఫామ్స్, స్కూల్కి వెళ్ళే పిల్లలకి యూనిఫామ్లు కూడా ఇదివరకు చాలా మంది ప్రైవేట్లో అక్కడిక్కడి నుంచి ఆర్డర్ చేసి మేము కుట్టించేవాళ్ళం.
కానీ ఇప్పుడు డైరెక్ట్గా మన గౌరవ ముఖ్యమంత్రి కొంచెంమంది త్వరలో ఒక పెట్రోల్ పంప్ పెడుతున్నారు. ఒక రెండు ఊర్లకి, రెండు సంఘాలకి ఒక ఆర్టీసీ బస్ మేము ఇచ్చినాము. ఇవన్నీ ప్రభుత్వం తరపు నుంచి మీకు ఇచ్చింది మీ యొక్క స్వయం ఉపాధి చేసుకొని, మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగు చేసుకొని, మీరు మీ కుటుంబం మంచిగా ఉండాలని చెప్పి. కానీ ఎవరు కానీ మేము ఏదైనా రుణం తీసుకొని ఏమైనా బిజినెస్ పెట్టాలంటే, ఏమైనా స్వయం ఉపాధి పెట్టాలంటే మాకు బ్యాంకు కనీసం 11%, 13% వడ్డీ మీద మాకు లోన్ ఇస్తుంది. కానీ మహిళా సంఘాలకి కేవలం 9% మీద ఇస్తుంది. దాంట్లో కూడా 25% అనేది ప్రభుత్వమే నీకు వడ్డీ లేకుండా చూసుకుంటుంది. సో మీరందరూ కూడా ఇలా స్వయం ఉపాధి చేసుకుంటూ పైకి ఎదగాలని ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అదే.